ఇవాళ ఏపీ కేబినెట్ సమావేశం జరుగుతుంది. సీఎం జగన్ అధ్యక్షతన జరుగుతున్న ఈ సమావేశంలో vote on account budget, assembly సమావేశ నిర్వహణపైన చర్చిస్తున్నారు. పలు ఇతర కీలక అంశాలపైన మంత్రివర్గ సమావేశంలో చర్చించి నిర్ణయాలు తీసుకోనున్నారు. ఏపీ కేబినెట్పై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు.
ఇవాళ జరిగే కేబినెట్ సమావేశంలో కీలక అంశాలకు సంబంధించి చర్చించే అవకాశం ప్రధానంగా కనిపిస్తుంది. ఆ వచ్చే నెల మొదటి వారం తర్వాత అంటే ఫిబ్రవరి మొదటి వారంలో బడ్జెట్ సమావేశాలు నిర్వహించాలని ప్రభుత్వం చూస్తుంది. అందులో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రధానంగా ప్రవేశపెడతారు. ఎందుకంటే ఇది ఎలక్షన్ ఇయర్ కావడంతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడతారు కాబట్టి దీనికి సంబంధించి కూడా కేబినెట్ లో ప్రధానంగా చర్చ జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడతారు. దీంతోపాటు కొన్ని కీలక అంశాలకు సంబంధించి కేబినెట్ భేటీలో ప్రధానంగా ప్రస్తావనకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అందులో కీలక అంశాలు ప్రధానంగా ఏంటంటే అసెంబ్లీ సమావేశాలు నిర్వహించే తేదీని ప్రధానంగా ఖరారు చేయటం ఒకటి, రెండు రైతు రుణమాఫీకి సంబంధించి కేబినెట్ లో నిర్ణయం తీసుకోవటం. ఎందుకంటే రైతు రుణమాఫీ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది కాబట్టి దానికి సంబంధించిన విధి విధానాలు ఏ రకంగా ఉండబోతున్నాయి. డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి కూడా కేబినెట్ లో చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి నిర్ణయం తీసుకున్న కేబినెట్ లో ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఐఆర్కి సంబంధించి కూడా, ఎందుకంటే వాళ్ళకి పిఆర్సీ ఇంకా రిపోర్ట్ ఇవ్వడానికి టైం పడుతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఐఆర్ ఇవ్వాలని నిర్ణయం కూడా తీసుకునే ఆలోచనలో కేబినెట్ ఉంది. దీనికి సంబంధించిన పరిణామాలన్నీ కూడా ప్రధానంగా కేబినెట్ లో చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఓవరాల్ గా ఏంటంటే ఉద్యోగుల ఐఆర్, అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్, రైతు రుణమాఫీ, అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల గురించి కూడా కేబినెట్ లో ఇవాళ చర్చిస్తారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఎప్పటి నుంచి ఎన్ని రోజులు పెట్టాలనే దాని మీద కూడా కేబినెట్ లో చర్చించే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు జగనన్న కాలనీలు అంటే అందరికీ ఇళ్ల నిర్మాణం చేయాలని చెప్తుంది కాబట్టి దానికి సంబంధించి విధి విధానాలు ఏ రకంగా ఉన్నాయి, ప్రభుత్వం ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలు, వచ్చే మేనిఫెస్టో ఏ రకంగా ఉండాలనే దాని మీద మంత్రుల అభిప్రాయం తీసుకోవడం, ఈ అంశాలన్నిటి మీద కూడా కేబినెట్ లో ప్రధానంగా చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఎలక్షన్స్ ముందు జరుగుతున్న ఇంపార్టెంట్ కేబినెట్ సమావేశాలు బహుశా అయితే ఇంకో ఒకటో రెండో ఉంటాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి జిల్లా పర్యటనలో ఉన్నారు, రాష్ట్ర మంత్రులు కూడా జిల్లా పర్యటనలో ఉన్నారు కాబట్టి ఈ కేబినెట్ సమావేశంలో కీలక అంశాలు చర్చిస్తారు. కేబినెట్ ముగిసిన తర్వాత తాజా రాజకీయ పరిణామాలకు సంబంధించి కూడా ముఖ్యమంత్రి మంత్రులతో చర్చించే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతిపక్షాలు ఇప్పటికే ప్రచారం చేస్తూ ఉన్నాయి. ప్రతిపక్షాలు ప్రచారాన్ని ధీటుగా ఎదుర్కోవాలంటే ఏ రకంగా ఉండాలి, మంత్రుల స్టాండ్ ఏ రకంగా ఉండాలి, జనంలో మంత్రుల వైఖరి ఏ రకంగా ఉండాలి, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఇది ఓవరాల్ గా కేబినెట్ కి సంబంధించిన తాజా పరిస్థితి. Camera person Srinivas, sixty.